kcr దొండకాయలు బెండకాయలు అమ్ముకో, అదేంది క్యాప్సికమ్ కూడా అమ్ముకోవాలి కదా. kcr దగ్గర క్యాప్సికము, క్యాలీఫ్లవరు, క్యాబేజీ లాంటి పంటలు కూడా పడతాయి. ఆయన ఎర్రవల్లి ఫామ్ హౌస్ లా రకరకాల కలర్ల క్యాప్సికమ్ పంటలు పండించినట్టు మనం చూసినాం గతంలో. కోట్లాది రూపాయలు ఆర్జించిండు kcr. kcr లెక్క పంటలు మనం కూడా పండించాలని చాలా మంది అప్పుడు మాట్లాడుతుంటే విన్నాం మనం, మంత్రులతో సహా, అప్పటి మంత్రులతో సహా చాలా మంది మాట్లాడితే విన్నాం మనము. Yellow colour, red colour, blue colour, green colour, ఇట్లా రకరకాల కలర్స్ తో క్యాప్సికమ్ పండించిండట. దానికి విదేశాలలో విపరీతమైన డిమాండ్ ఉంటది కాబట్టి ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ చేసే అవకాశం ఉంటది. అందుకోసమే పండిస్తున్నాడు kcr. ఆయన పండించినట్టుగా మనం ఎవరం చేయట్లేదు, అందుకోసమే ఆయనకి కోట్లాది రూపాయల ఆదాయం వస్తుందని చెప్పారు గతంలో. సో మనం కూడా మరి ఆయనను ఫాలో కావాలని చెప్పి చాలా మంది ట్రై చేసారు, కానీ ఎవరు కూడా పండించలేకపోయారు. మరి తనకే ఎందుకు వచ్చింది ఆ పంట, తనే ఎందుకు పండించగలిగిండు? ఇక్కడ చూడండి ఒకసారి, దొండకాయలు బెండకాయలు అమ్ముకొని డైరెక్ట్ గా raghunandan rao చెప్తా ఉన్నాడు. ఇక రాజకీయాల గురించి ఆలోచించకు, బీఆర్ఎస్ 15 నెలలైనా ఉంటుందా, 15 మంది ఎమ్మెల్యేలైనా కాపాడుకో, ఓల్డ్ సిటీ బిల్లులు వసూలు చేసే దమ్ము ప్రభుత్వానికి లేదా, ఆ బాధ్యత అదానీ గ్రూప్ నాకు ఇవ్వడం ఏంటి medak mp raghunandan rao అంటూ. ఇగో ఇలా 4 అంశాలు ఉన్నాయి. ఒకటి, దొండకాయలు బెండకాయలు అమ్ముకో, నీ జీవితం అయిపోయింది, నీ బతుకు అయిపోయిందని చెప్పడానికి ఒక ప్రయత్నం. ఇక రాజకీయాల గురించి ఎక్కువ ఆలోచించకు, కథమైపోతుంది, 15 నెలలైనా కూడా ఉండదు, అలాంటప్పుడు 15 సంవత్సరాలు భవిష్యత్తులో మనం అధికారంలో ఉంటామని చెప్తా ఉన్నారు కదా. సో దానికి కౌంటర్ గా ఒక మాట చెప్పిండు, 15 మంది ఎమ్మెల్యేలను కాపాడుకో, ఉన్న ఆ కొద్ది మంది 32 మంది ఎమ్మెల్యేల కనీసం 15 మందిని కాపాడుకో, ఆ మిగిలిన 17 మంది వెళ్ళిపోతారని చెప్పడానికి ఒక అర్థం వస్తా ఉంది. ఇంకొక అర్థం, ఓల్డ్ సిటీ బిల్లులు వసూలు చేసే దమ్ము ప్రభుత్వానికి లేదా అంటూ. నిజంగా ఈ ప్రశ్న చాలా బ్రహ్మాండమైన ప్రశ్న. ఓల్డ్ సిటీలో ఉన్న ప్రజలు ప్రజలు కాదా? ఈ దేశంలో పుట్టలేదా? వాళ్ళ దగ్గర ట్యాక్సులు వసూలు చేయకూడదా? వాళ్ళ దగ్గర కరెంటు బిల్లులు తీసుకోకూడదా? ఎందుకోసం అట్లా చేస్తా ఉన్నారు? అది ఇంకో దేశంలో ఉన్నదా? బయట ఉన్నోడికి ఒక న్యాయం, ఆ ఓల్డ్ సిటీలో ఉన్నోడికి ఒక న్యాయమా? చాలా మంది మాట్లాడారు, చాలా మంది సోషల్ మీడియాలో కూడా అడుగుతా ఉంటారు, ఏమైంది అక్కడ కరెంటు బిల్లులు వసూలు చేయడానికి వెళ్ళిన అధికారులను ఎందుకు ఇబ్బందులు పెడతారు, ఎందుకు కొట్టి పంపిస్తారు, ఎందుకు బెదిరించి పంపిస్తారు అని చెప్పి అన్నది మనం చూడలేదా? వాళ్ళకి ఎందుకు సపరేట్ చట్టాలు, సపరేట్ న్యాయాలు? వాళ్ళకి ఎందుకు అట్లా భయపడతా ఉన్నారు? అధికారులు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు. ప్రభుత్వానికి అంటకాగుతూ ఉన్న ఓవైసీని మురిపించనీక, మరిపించనీక, సంతోషపెట్టనీక మరి ఎందుకు ఓల్డ్ సిటీలకు వెళ్ళరు? అక్కడ ఎన్ని కోట్లాది రూపాయల బిల్లులు పెండింగ్ లో ఉన్నాయి? ట్రాఫిక్ ఓడు కనీసం ట్రాఫిక్ బండ్లు ఆపడానికి కూడా భయపడే పరిస్థితులు ఉంటాయి ఓల్డ్ సిటీలో. దానికి సపరేట్ రాజ్యాంగం అయిపోయింది వాళ్ళది, సపరేట్ దేశం అయిపోయింది. ఓల్డ్ సిటీలో డ్యూటీ అంటేనే భయపడే పరిస్థితులు వచ్చేసినాయి అధికారులకు కూడా. అధికారులు భయపడతారు, ప్రజాప్రతినిధులు భయపడతారు, ప్రభుత్వం కూడా భయపడుతుంది. ఎందుకు భయం అసలు నాకు అర్థం కాదు.
పోలీస్ ఫోర్స్ ఎందుకు ఉపయోగించుకోరు? ఒకవేళ అధికారులను వాళ్ళు అట్లా బెదిరించి లేదంటే కొట్టి లేదంటే వాళ్ళని అక్కడ నుంచి తరిమేసే పరిస్థితి జరిగినప్పుడు దాన్ని ఎందుకు పోలీస్ ఫోర్సును వాడుకోరు? వాళ్ళకెందుకు అట్లా సపరేట్ గా ట్రీట్ చేస్తారు అనేది పెద్ద ప్రశ్న. సో అందుకే ఇగో Raghunandan Rao ఏమన్నాడంటే అక్కడ బిల్లులు వసూలు చేసే దమ్ము ప్రభుత్వానికి లేదు. గతంలో kcr కూడా చేయలేడు, ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా చేస్తలేడు. అది లోపల ఒకసారి చూద్దాం వార్త ఏమొచ్చిందో. ఆ బాధ్యత అదాని గ్రూప్ లకు ఇవ్వడం ఏంది medak mp Raghunandan Rao అంటా ఉన్నాడు. సో ఏ బాధ్యత ఏంటి ఒకసారి చూద్దాం. తెలంగాణ ప్రజలెవరూ kcr మాటలు పట్టించుకునే స్థితిలో లేరు అంటూ రోజమ్మ ఇంట్లో చేపల పులుసుపై ఉన్న శ్రద్ధ kcr కు తెలంగాణ సమస్యలపై లేకపోయిందని చురకలు అంటించారు. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఏపీలో కలిపిన 7 మండలాల గురించి harish rao ఏనాడు మాట్లాడింది లేదని విమర్శించారు. ఇప్పుడు సడన్ గా వాటి గురించి మాట్లాడుతుంటే దయ్యాలు వేదాలు వల్లించినట్టుందని సెటైర్ వేశారంటూ. అంతే కదా మరి, అప్పుడు వాళ్ళ చేతిలో ఉన్నప్పుడు చేయలేని పని ఇవాళ లేదు తీసుకురావాలి, ఆ మండలాల్ని మళ్ళీ విలీనం చేయాలని చెప్పి అడుగుతున్నారంటే దయ్యాలు వేదాలు వల్లించినట్టే ఉంది. వాళ్ళే ఆ రోజు తప్పు చేసి ఇవాళ వాళ్ళే మాట్లాడుతున్నట్టుగా. అయితే ఈ నెల చివరిలో బడ్జెట్ సమావేశాలు ఉన్నాయని, ఆ లోపు మరో 15 మంది ఎమ్మెల్యేలు పార్టీ మారకుండా కాపాడుకోవాలని హితవు పలికారంటూ Raghunandan Rao దగ్గర పక్కా ఇన్ఫర్మేషన్ ఉంటది. ఎవడెవడు పోతుండు, ఎవడెవడు ఉంటాడు, ఎవడు ఎటు నుంచి దుంకపోతున్నాడు, ఎవడు ఏ ప్రయోజనాల కోసం పార్టీ మారుతాడు అనేది క్లారిటీ ఉంటుంది. కేసుల కోసం పోయేటోళ్ళు కొంతమంది, అంటే వాళ్ళ అక్రమ సంపాదనలు ఉంటాయి కదా, ఆ అక్రమ సంపాదన మీద కేసులు లేకపోతే ఇబ్బందులు ఈడీ, సిబిఐ, ఏసీబీ అని వస్తాయి కదా, ఈ వీటి కోసం పోయేటోడు ఒకడైతాడు. ఇంకొకడు వాళ్ళ పిల్లల కోసం భవిష్యత్తులో వాళ్ళ నెక్స్ట్ తరంకు ఎంతో కొంత, అంటే ఇప్పుడే వాళ్ళని తీసుకుపోయి ప్రభుత్వంలో అప్పచెప్తే నెక్స్ట్ మేము ఉన్నా సరే లేకున్నా సరే ఇక వాళ్ళకి అధికారాన్ని అప్పచెప్పడం కోసం కొంతమంది వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం జాయిన్ అయ్యేటోళ్ళు ఉంటారు. ఒకటి ఇట్లా అయితే రెండోది ఇట్లా, ఇక మూడోది పక్కా ప్యాకేజీలకు అమ్ముడు పోయే దొంగలు ఉంటారు. ఇక వాళ్ళకి ఏంటంటే మళ్ళా ఎలక్షన్ల ఖర్చు పెట్టనీకో, లేకపోతే ఆల్రెడీ మొన్న ఎలక్షన్ల ఖర్చు పెట్టిన డబ్బులని మళ్ళీ ఎట్లా అవన్నీ రికవరీ చేసుకోవడానికో ఈ ప్రయత్నాలు చేస్తారు చూడు, ఆ దొంగలు మూడో వర్గంలో ఉంటారు. ఇట్లా రకరకాల కారణాల చేత పార్టీలు మారుతా ఉంటారు. ఇక చివరిగా ఇంకొక వర్గం ఉంటది, ఏంటిదంటే అధికార పార్టీ పెట్టే భయం, ఒత్తిళ్లు. ఏమా రావా, ఏమా ఎప్పుడు వస్తావు, ఏమా అనలే ఉంటావా అనుకుంటే ఇట్లా బెదిరిస్తా ఉంటే ఏమా నీ పనులు అయితాయా, వారికి ఏందో పాతది ఉండదు కొత్తది ఉండదు, కానీ ఒక రకమైన భయాన్ని క్రియేట్ చేస్తారు. మరి నీ నియోజకవర్గ అభివృద్ధి అవసరం లేదా, నువ్వు ఇప్పుడు ఒక్కసారి గెలిస్తే సరిపోయినా మళ్ళీ భవిష్యత్తులో గెలవాల్సిన పని లేదా, మరి చూసుకో, ఆలోచించుకో, ఏముంది రా రా అన్నా నీకెందుకు మేము ఉన్నాం కదా అన్లుండి ఏం చేస్తామని చెప్పి కొంత ఒత్తిళ్లకు గురి చేస్తే వచ్చేది ఇంకో రకం. ఇట్లా 4 రకాలైనటువంటి పార్టీ ఫిరాయింపులు ఉంటాయి. ఆ పార్టీ ఫిరాయింపులు అలా అదే చెప్తా ఉన్నాడు. ఆ ఇన్ఫర్మేషన్ అంతా ఈయన దగ్గర ఉంటది. ఎవడెవడు దేనికి భయపడతాడు, ఎవడెవడు ఏ ఆలోచన చేస్తాడు అనేది Raghunandan Rao దగ్గర ఉంటది, వకీల్ కాబట్టి. సో బీఆర్ఎస్ కు ప్రజల పర్మనెంట్ రిటైర్మెంట్ ఇచ్చారన్నారు. తమ పార్టీలో రేవంత్ రెడ్డిలా గుంపు మేస్త్రీలు ఎవరు లేరన్నారు. సో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి 7 నెలలు గడుస్తున్నా గ్యారంటీలు అమలు చేయలేకపోయారని తెలిపారు. డిసెంబర్ 9వ తేదీన చేస్తామని చెప్పినా రుణమాఫీ ఇప్పటి వరకు చేయలేదని గుర్తు చేశారు. సాగు భూమికి తప్పనిసరిగా ఇక్కడ ఈ మాట అయితే ఇక సరే అడగడానికి అడిగిండు, కానీ డిసెంబర్ 9 అని చెప్పినా కూడా 15 ఆగస్టు వరకు చేస్తా అని చెప్పిండు. దానికి సంబంధించినటువంటి నిధులు కూడా సమీకరించుకున్నారు. సో ఫైనల్ గా అవ్వబోతా ఉంది, ఆల్రెడీ అనౌన్స్మెంట్ కూడా జరిగింది. బట్ తనేమన్నాడంటే మరి మీరు ఆ రోజు ఇచ్చిన మాట ఎందుకు నిలబెట్టుకోలేకపోయారని అంటా ఉన్నాడు. సో సాగు భూమికి తప్పనిసరిగా రైతు భరోసా ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు. ఒక రైతు తన భూమిని కాంగ్రెస్ నాయకులు కబ్జా చేశారని వీడియో తీసి మరీ ఆత్మహత్యకు పాల్పడ్డారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. హైదరాబాద్ లోని ఓల్డ్ సిటీలో విద్యుత్ బిల్లులు వసూలు చేసే దమ్ము కాంగ్రెస్ కు ఉందా అని ప్రశ్నించారు. దమ్ము లేకుంటే అఖిల పక్ష సమావేశం నిర్వహించాలని, ఎలా వసూలు చేయాలో ఆ సమావేశంలో తాము చెప్తామని అన్నారు. కాంగ్రెస్ కు ఎంతసేపు రాజకీయాలు తప్ప అభివృద్ధి మాత్రం గురించి మాత్రం ఆలోచించలేదని ఫైర్ అయ్యారంటూ, ఇది ఒకవేళ మీకు దమ్ము లేకపోతే కాంగ్రెస్ పార్టీకి ఓల్డ్ సిటీలకు వెళ్ళి అక్కడ విద్యుత్ బిల్లులు, తను యాక్చువల్ గా విద్యుత్ బిల్లులు అని చెప్పిండు, కానీ అట్లే అక్కడ ప్రాపర్టీ ట్యాక్స్ తో సహా ఏదైనా సరే అక్కడ వసూలు చేయడం అనేది గగనం అయిపోతుంది అధికారులకి. వాళ్ళు చెయ్యనే చెయ్యరు, ఇయ్యనే ఇయ్యరు, కట్టనే కట్టరు. అయినప్పటికీ కరెంటు కట్ చేస్తే ఊరుకుంటారా? నేనేమంటా అంటే జర్రకిటి సికింద్రాబాద్ అవతలకి వచ్చి, అంటే ఓల్డ్ సిటీ కాకుండా బయటకు వచ్చి ఎవడన్నా ఒక్క నెలల కరెంటు బిల్లు కట్టకపోతే అది ఎప్పటిదాకా తెలుసా? కనీసం ఒక 4 రోజులు కూడా ఆగరు. వచ్చేసి అయితే మీటర్ అన్న బంద్ చేస్తారు, లేకపోతే కరెంట్ అన్న కట్ చేస్తారు, లేకపోతే స్తంభం మీద వైర్ అన్న తీసేస్తారు. అట్లాంటి పరిస్థితులేమో ఇక్కడ ఉంటాయి. కనీసం అక్కడ నెలల తరబడి కరెంటు బిల్లులు కట్టకున్నా చచ్చినట్టు కరెంట్ ఇస్తా ఉంటారు. ఎవరికి భయపడతా ఉన్నారు? ఎందుకోసం భయపడతా ఉన్నారు? వాళ్ళేం దైవాంశ సంభూతుల మీదకి ఊడిపడ్డోళ్ళ? ఎందుకు భయపడాలి వాళ్ళకి? ఇవ్వాలి కదా, వాళ్ళు కూడా కట్టాలి కదా. ఈ దేశంలో వాళ్ళు కూడా ఒక భాగమే కదా, అన్ని అనుభవిస్తా ఉన్నారు కదా. ఏది తక్కువ ఉంది వాళ్ళకంటూ? సపరేట్ చట్టాలు, సపరేట్ న్యాయాలు అన్ని ఉండంగా వాళ్ళ మత గ్రంథాలను ఫాలో అయ్యేటట్టుగా వాళ్ళకు చట్టాలు ఉంటాయి. సపరేట్ గా వాళ్ళకు ముస్లిం యాక్ట్ ఉంటాయి, ముస్లిం యాక్ట్సే సపరేట్ ఉంటాయి వాళ్ళకి. సో ఇలాంటి సందర్భంలో ఈ దేశంలో మరి అన్నిటిని అనుభవిస్తున్నప్పుడు వాళ్ళు వీటిలో ఎందుకు సపోర్ట్ చేయరు, ఎందుకు మద్దతుగా ఉండరు? దేశ ప్రయోజనాలు వాళ్ళకి అక్కర్లేదా? అలాంటప్పుడు ఈ దేశంలో పుట్టి లాభం ఏంటిది? ఈ గడ్డ మీద పుట్టినప్పుడు ఈ గడ్డకు మరి వాడి కూడా అదే న్యాయం ఉండాలి కదా, అదే ప్రేమ ఉండాలి కదా. అసలు సమస్య అదే, పుట్టింది ఇక్కడ, వాళ్ళ ప్రేమంతా పక్క దేశాల మీద. అసలు ఓవైసీ లాంటి నాయకుడు, వాళ్ళకు సంబంధించినటువంటి నాయకుడే పాలస్తీన్ గురించి మాట్లాడిన తర్వాత జై పాలస్తీన్ అన్నాక ఇక ఆ సన్నాసులకు ఏముంటది? ఇంకా మిగిలిన వాళ్ళకి ఏముంటది? ఎవరైతే బిల్లులు పే చేయట్లేదో వాళ్ళ గురించే మాట్లాడుతా ఉన్నా. ఎవరైతే ఈ దేశం కోసం ధర్మం కోసం అని చెప్పి పాటుపడి ఇక్కడ కూడా అక్కడ కూడా కొంతమంది నిజంగా దేశం మీద ప్రేమ ఉన్న వాళ్ళ గురించి నేను మాట్లాడట్లేదు. కరెంటు బిల్లులు ఎగ్గొడుతూ అధికారులను బెదిరిస్తూ పోయిన అధికారులను తరిమి కొట్టే ఆ దొంగల గురించి, ఆ సన్నాసుల గురించి మాట్లాడుతున్నాడు ఎవడైనా సరే. అది కాకుండా నిజంగా వాళ్ళలో కూడా ఈ దేశం మీద ఈ దేశంలో పుట్టాం కాబట్టి ఈ దేశం గడ్డ రుణం తీర్చుకోవాలని చెప్పి ఆలోచించే చాలా మంది ముస్లింలు ఉంటే ఉండొచ్చు గాక, ఉన్నారు కూడా కావచ్చు. అలాంటి వాళ్ళ గురించి నేను అనట్లేదు, ఎవరైతే సపోర్ట్ చేయట్లేదో వాళ్ళ గురించి మాట్లాడుతా ఉన్నా.